హాయ్ వ్యూవర్స్, తెలంగాణలో రైతు బంధు విడుదలపై అయితే మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎప్పటి నుంచో తెలుసా? దీనికి సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది నా ఛానల్లో రైతు బంధు గురించి సంబంధించి ఎందుకు వీడియోస్ పెడతలేదు సార్, దానిపైన ఏమైనా అప్డేట్ వచ్చినప్పుడు పెట్టండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అందుకనే ఈ రోజు అయితే దానికి సంబంధించిన అప్డేట్ గురించి మళ్ళీ మీకు ఈ వీడియో అయితే చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. చివరి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మ్యాటర్లో కనుక వెళ్ళినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి రైతు బంధుపై సీఎం కీలక ప్రకటన. రైతు బంధుకు పరిమితులు విధించబోతున్నట్లు వస్తున్న వార్తలపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించారు. ప్రస్తుతానికి రైతు బంధుకు సంబంధించి ఎలాంటి పరిమితి విధించలేదు. దీనిపై అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి రాజకీయ పార్టీలతో చర్చి చర్చించి ప్రకటన చేస్తామని స్పష్టం చేశారు. గత కొద్ది రోజులుగా మనకైతే రైతు బంధు పడుతుందని చెప్పేసి ఆలోచన ఉండేది. బట్ కాకపోతే నేడు గనక గమనించుకున్నట్లయితే ఈ యొక్క రైతు బంధు పైసలు అయితే మరింత సమయం పట్టే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. వాస్తవానికి ఇప్పుడు బడ్జెట్ అయితే ప్రభుత్వం దగ్గర లేదు. అదేవిధంగా నెక్స్ట్ మనకి తెలంగాణలో ఆరు గ్యారంటీల అమలుకి సంబంధించి ప్రజెంట్గా అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారు. ఈ అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, వాటి యొక్క బడ్జెట్కి సంబంధించి two thousand five hundred rupees ఇవ్వాలన్నా లేకపోతే ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్ ఇవ్వాలి అన్నా దీనికి సంబంధించే వరకు ఎంతవరకు బడ్జెట్ భారం పడుతుంది, దాన్ని గమనించుకొని ఈ రైతు బంధుపై ఏమైనా ఆంక్షలు పెట్టాలా, ఇటువంటి చర్చలు అయితే చేసి నిర్ణయించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఓవరాల్గా. సో రైతు బంధుకు సంబంధించి మరికొన్ని రోజుల్లో అందరికీ విడుదల చేస్తాము. దీనిపై మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఖచ్చితంగా మా ప్రభుత్వం పేదల ప్రభుత్వం, హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వారందరికీ గతంలో ఏదైతే రైతు బంధు పొందారో వారందరికీ మళ్ళీ నిధులు విడుదల చేస్తాం. కాకపోతే ఆంక్షలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాం. అంతేకాని మీరు మిగతా వీడియోస్ ఏదైతే పెడుతున్నారో వీటిపై సో వాటిని నమ్మొద్దు అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. మా సైడ్ నుంచి ఇన్ఫర్మేషన్ రాగానే మీకు ప్రకటిస్తాం. ప్రస్తుతం అయితే ఐదు వేల రూపాయల చొప్పున అనుకుంటున్నాం. కాకపోతే ఏడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఇప్పుడు రైతు భరోసా అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ I ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు నెక్స్ట్ సీజన్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తాం. ఇప్పుడు కేవలం ఐదు వేల రూపాయలతో విడుదల చేస్తాం. కాకపోతే కొంతమేరకు అయితే రైతు బంధు పైసలు అయితే స్టార్టింగ్లో క్రెడిట్ అయ్యాయి కొంతవరకు. కాకపోతే ఇప్పుడు మాత్రం వాళ్ళకి రెండు నుంచి ఐదు ఎకరాల లోపు అయితే క్రెడిట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై అయితే త్వరలోనే తీసుకొని విడుదల చేస్తామని చెప్పి చెప్తున్నారు. మీకు రైతు బంధు కనుక పడ్డట్టయితే పడద పడ్డదని కామెంట్ చేయండి, పడకపోతే పడలేదు అని కామెంట్ చేయండి. మీరు ఏ డిస్టిక్ కూడా చెప్పడానికి ప్రయత్నం చేయండి. Thank you for watching. Have a nice day.